కేవలం ఒకటిన్నర నిమిషంలో ఐదు వార్తలు చూసేద్దామా?
SWEN NETWORK, సూటిగా, సుత్తి లేకుండా. ఉత్తర జపాన్లోని ఇవాటే తీరంలో ఆరు పాయింట్ ఏడు తీవ్రతతో భూకంపం సంభవించింది. జపాన్ వాతావరణ సంస్థ సునామీ హెచ్చరిక జారీ చేసి ప్రజలను అప్రమత్తం చేసింది. ప్రాణ నష్టం లేదని వెల్లడించింది. జపాన్ ఉన్న ప్రాంతం పసిఫిక్ రింగ్ ఆఫ్ ఫైర్ అని, ఏటా సుమారు పదిహేను వందల భూకంపాలు నమోదవుతుంటాయని వాతావరణ సంస్థ వెల్లడించింది.
లండన్లోని థ్రెడ్నీడిల్ స్ట్రీట్ కింద ఉన్న బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్ వాల్ట్ ప్రపంచంలోనే అత్యంత భద్రమైన బంగారు నిల్వ కేంద్రాలలో ఒకటి. ఇక్కడ సుమారు నాలుగు లక్షల బంగారు బార్లు, అంటే సుమారు ఇరవై ఎనిమిది లక్షల కోట్ల విలువ గల బంగారం నిల్వగా ఉంది. బాంబులను తట్టుకునే గోడలు, ఆధునిక భద్రతా వ్యవస్థలతో ఈ వాల్ట్ ఇప్పటి వరకు ఎటువంటి దొంగతనానికి గురి కాలేదు.
భారత జాతీయ గీతం వందే మాతరం రచనకు నూట యాభై సంవత్సరాలు పూర్తవ్వగా ప్రధాని నరేంద్ర మోదీ ఢిల్లీలో స్మారక నాణం మరియు పోస్టల్ స్టాంపు విడుదల చేశారు. దేశవ్యాప్తంగా విద్యా సంస్థలు, కార్యాలయాల్లో సామూహిక గానం కార్యక్రమాలు జరుగుతున్నాయి.
Team India allrounder Ravindra Jadeja Instagram ఖాతా రాయల్ నావ్గన్ అకస్మాత్తుగా కనిపించకపోవడంతో అభిమానులు ఆశ్చర్యపోయారు. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఆరు సీజన్ ముందు సిఎస్కే ఆర్ఆర్ ట్రేడ్ రూమర్ల మధ్య ఈ ఘటన చర్చనీయాంశమైంది.
Serbia tennis legend Novak జకోవిచ్ Roger Federer పేరుతో ఉన్న అనేక రికార్డులను బద్దలు కొట్టి చరిత్ర సృష్టించాడు. ఏథెన్స్ లో జరిగిన హెలెనిక్ ఛాంపియన్షిప్ లో విజయం సాధించి హార్డ్ కోర్ట్ ఏటీపీ టైటిల్లో ఫెదరర్ రికార్డులను అధిగమించాడు. ఈ విజయాలతో జకోవిచ్ గోట్ చర్చలో మరోసారి తన స్థానం పటిష్టం చేసుకున్నాడు.